West Indies మాజీ ఆటగాడు Kolkata Knight Riders star Sunil Narine విధ్వంసం సృష్టించాడు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో సెంచరీతో కదం తొక్కాడు. ఓపెనర్గా వచ్చిన నరైన్ రాజస్థాన్ బౌలర్లను ఊచకోత కోశాడు. రాజస్థాన్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. అతడిని ఆపడం రాజస్థాన్ బౌలర్ల తరం కాలేదు. స్టార్ బ్యాటర్లా రెచ్చిపోయాడు. ఈ క్రమంలో కేవలం 49 బంతుల్లో 11 ఫోర్లు 6 సిక్స్లతో తన సెంచరీ మార్కును అందుకున్నాడు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో 56 బంతులు ఎదుర్కొన్న సునీల్ 13 ఫోర్లు 6 సిక్స్లతో 109 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో సెంచరీతో అదరగొట్టిన నరైన్ పలు అరుదైన రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో 5 వికెట్ల హాల్తో పాటు సెంచరీ వేసిన తొలి ఆటగాడిగా sunil narine చరిత్ర సృష్టించాడు. 2012 ఐపీఎల్ సీజన్లో ఇదే ఈడెన్ గార్డెన్స్లో కింగ్స్ 11 పంజాబ్ పై నరైన్ 5 వికెట్లతో చెలరేగాడు. అలాగే ఐపీఎల్లో హ్యాట్రిక్తో పాటు సెంచరీ కూడా సాధించిన మూడో ప్లేయర్గా sunil narine నిలిచాడు. 2013 ఐపీఎల్ సీజన్లో కింగ్స్ 11 పంజాబ్ పై నరైన్ హ్యాట్రిక్ తీశాడు. ఐపీఎల్లో 100 వికెట్లతో పాటు సెంచరీ చేసిన తొలి ఆటగాడిగా కూడా నరైన్ రికార్డు సృష్టించాడు. నరైన్ ఇప్పటి వరకు ఐపీఎల్లో 170 వికెట్లు పడగొట్టాడు.